యా బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. brs party mlc Telangana జాగృతి అధ్యక్షురాలు కవిత brs party నుంచి అయితే సస్పెండ్ అని చెప్పవచ్చు. అయితే ఆమె గత కొద్ది రోజుల నుంచి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేస్తూనే ఉన్నారు. అయితే ముందుగా ఆమె మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు పక్కనే దయ్యాలు భూతాలను ఉన్నటువంటి వ్యాఖ్యలు చేయడంతో కొంత దుమారం అయితే రేగింది అప్పుడు రాష్ట్ర రాజకీయాలలో కానీ అటు brs పార్టీలో కానీ. మళ్ళా కొద్ది రోజుల క్రితం ఆమె కూడా కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. పల్లి బఠానీలు అంటూ కూడా కొంత నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి brs పార్టీకి సంబంధించినటువంటి కొన్ని రాజకీయ నేతలపై కూడా కొంత ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలతో పాటు నిన్న ఏదైతే ఉందో కాళేశ్వరం విషయంలో అసెంబ్లీలో జరిగినటువంటి చర్చ కానీ, పీయూష్ గోయల్కు సంబంధించినటువంటి చర్చలు కానీ, వీటన్నిటిపైన ఆమె కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఈ కాళేశ్వరం విషయంలో మాత్రం కొంతమంది నాయకుల వల్లనే ఈ కేసీఆర్కు చెడ్డ పేరు వస్తుందని కూడా కొంత ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వీటన్నిటిపైన కూడా నిన్న brs పార్టీ కానీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ఏంటి ఏం కదా అనే దానిపై కూడా కొంత చర్చించడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని కవిత గత కొద్ది రోజులు చేస్తున్నటువంటి ఆసక్తికర వ్యాఖ్యలు కానీ వీటన్నిటిపైన కూడా చర్చించినటువంటి పార్టీ ఆమెను ఈరోజు brs పార్టీకి సంబంధించినటువంటి క్రమశిక్షణ కమిటీకి సంబంధించినటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కానీ వాటి సభ్యులు కానీ ఈ కవితనైతే సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే మరి కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి brs party మరి కవిత కూడా brs పార్టీలోనే కొనసాగుతారా, లేక వీటిపైన వివరణ ఇచ్చుకుంటుందా, లేక mlc పదవికి కూడా రాజీనామా చేస్తారా అనేది కూడా కొంత ఆసక్తికరంగా నెలకొన్నటువంటి విషయం. ఏది ఏమైనటువంటి ఏమైనప్పటికీ రాష్ట్ర రాజకీయాలలో కొంత సంచలనమైతే రేపుతున్నాయి కవిత వాక్యాలు.